పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న పురుషులతో పోల్చినప్పుడు మహిళల్లో కోపం, ఆవేశం, ఆవేదన, ఒత్తిడి పెరిగినట్టుగా సర్వేలు చెబుతూ ఉన్నాయి. ప్రస్తుతం నాతో పాటు ఫ్యామిలీ కౌన్సిలర్ రజనీ రమ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి అసలు మహిళల్లో కోపం అనేది ఎందుకు పెరిగింది, ఇది ఎవరికి నష్టం, దీనివల్ల ఎవరికి లాభం, కుటుంబ వ్యవస్థ మీద మహిళల కోపం ప్రభావం ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా రజనీ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే రజనీ గారు.
నమస్తే స్వరూప గారు.
వివిధ దేశాలకు చెందిన లక్ష మందికి పైగా పురుషులు మహిళల మీద ఈ సర్వే చేశారు. మహిళలలో ఎక్కువగా కోపం ఉన్నట్టుగా, అది కూడా గత పదేళ్లతో పోల్చినప్పుడు మహిళల్లో కోపం పెరిగినట్టుగా సర్వేలు చెబుతున్నాయి. ఎందుకు, దీనికి కారణం ఏమంటారు రజనీ గారు?
అది కాలక్రమేణా ఆడవాళ్ళలో ఉన్న భావాలకి అనుకూలంగా, అంటే సిట్యుయేషన్స్‌కి అనుకూలంగా మార్పులొస్తూ ఉన్నాయి చూడండి. పాత కాలంలో ఆడవాళ్ళు అసలు మాట్లాడనిచ్చేవారు కాదు. సో, వాళ్ళకి కోపాలు వచ్చేవి కావు. ఎందుకంటే వాళ్ళు ఎందులోనూ కూడా ఇన్వాల్వ్‌మెంట్ అవ్వనిచ్చేవారు కాదు. వాళ్ళు అయ్యేవారు కాదు. ఎందుకంటే చాలామంది చదువు లేని వాళ్ళు ఉండేవారు కదా! పాత కాలంలో లేడీస్ ఎక్కువగా చదువుకున్న వాళ్ళు ఉండేవారు కాదు. ఎక్కువగా మగవాళ్ళ మీద నడుస్తూ ఉండేది. ప్లస్ ఇంట్లో ఒకళ్ళు సంపాదించేవారు జెంట్స్ బయటికెళ్ళి, ఆడవాళ్ళందరూ ఇంట్లో ఉండేవారు. చిన్న పిల్లలు అలాంటి వాళ్ళు ఒక టెన్త్ లెవెల్ వరకు చదువులు చదువుకునేవారు అంతవరకే. ఇంకా వాళ్ళ ఆ టెన్త్ క్లాస్ చదువుతున్న పిల్లలు ఉన్నారంటే వాళ్ళ పేరెంట్స్ అసలు చదువులేని వాళ్ళ కిందే ఉండేవారు దాదాపుగా. సో, వాళ్ళకి ఈ దేని మీద నాలెడ్జి ఉండేది కాదు కాబట్టి వాళ్ళని ఎందులోనూ ఇన్వాల్వ్‌మెంట్ పెట్టేవారు కాదు. ఇంట్లో పనులు చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, ఇంటిని చూసుకుంటూ, అలా భర్తకి, చుట్టాలకి, పిల్లలకి ఎవరికేం కావాలని చూసుకుంటూ ఇంట్లోనే ఉండేవారు. వాళ్ళకి ఎటువంటి కోపతాపాలకి తావు ఉండేది కాదు. పిల్లలు కూడా చూడండి అప్పట్లో ఎక్కువ జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి. తర్వాత ఆ రోజులను బట్టి అంత పిల్లల మీద ప్రెషర్స్ ఉండేవి కాదు. పిల్లల్ని తిట్టడం, కొట్టడం లాంటివి కూడా అంతగా ఏం ఉండేవి కాదు. అంటే స్కూళ్ళల్లో ఎవరైనా టీచర్స్ పనిష్మెంట్ ఇచ్చేవారు కానీ ఇళ్లల్లో ఏంటంటే ప్రశాంతంగా పెంపకాలు ఉండేవి. సో మదర్స్ మీద అంత ప్రెషర్స్ ఉండేవి కాదు కాబట్టి వాళ్ళకి కోపాలు వచ్చేవి కాదు. తర్వాత తర్వాత ఏమైంది, కాలక్రమేణా చదువుకునే వాళ్ళు ఎక్కువయ్యారు. తర్వాత జనరేషన్లో చదువుకుంటే కూర్చోవడం కాదు, ఉద్యోగం చేయాలి అనే లెవెల్కి వచ్చేసారు. ఇప్పుడు ఎలా మొత్తం అందరూ చదువుకుంటున్నారు, మొత్తం అందరూ జాబ్కి వెళ్తున్నారు. అంటే ఎలా అయిపోయిందంటే అందరూ సంపాదించవలసిందే అన్న స్థితికి వచ్చేసారు. అంటే ఆ అవసరం ఉన్నా లేకపోయినా కంపల్సరీ అందరూ జాబ్కి వెళ్తున్నారు ఇప్పుడు అమ్మాయిలు అందరూ కూడా. దానివల్ల ఏమవుతుందంటే జాబ్లో కూడా కొంచెం ప్రెషర్స్ ఉంటాయి, కొన్ని జాబ్స్లో డెడ్ లైన్స్ ఉంటాయి, వాళ్ళకి ఆ టైం ప్రకారం వాళ్ళు సబ్మిట్ చేయవలసి ఉంటాయి. తర్వాత పెళ్ళైన వాళ్ళైతే ఇంట్లో అన్నీ చూసుకోవాలి, జాబ్లో చూసుకోవాలి, ఇలా రకరకాల రీజనింగ్స్ వల్ల ఆడవాళ్ళకి కోపాలు పెరుగుతున్నాయి. తర్వాత ఏంటంటే ఈ జెంట్స్ వల్ల కూడా కోపాలు ఇంట్లో ఆడవాళ్ళకి పెరగటానికి ఒక రీజన్ ఏంటంటే ఫ్యామిలీ చూసుకోండి. ఫ్యామిలీలో ఎవరు మాట వినకపోయినా ఆ ప్రెషర్ ఎక్కువగా లేడీస్ మీదే పడుతుంది. జెంట్స్ కొంతలో కొంత వాళ్ళు సేవ్ అవుతారు, బయటకు వెళ్ళిపోయి పట్టించుకోరు. ఈ పట్టించుకోనితనం ఎప్పుడూ ఉంది జెంట్స్లో. ఇప్పుడు మొత్తం అంతా బాధ్యత లేడీస్ మీద పడిన రోజులే అని చెప్పుకోవాలి. ఇప్పుడు ఒకప్పుడు లేడీస్ ఏమీ అంత బరువు బాధ్యతలు ఉండేవి కావు వాళ్ళకి. ఇప్పుడు అన్నీ వీళ్ళే చూసుకుంటున్నారు, ఇంటా బయట. ఈవెన్ బిల్స్ ఏదైనా పే చేయాలన్నా, ఎక్కడ నుంచి అయినా పర్చేజ్ చేసుకురావాలన్నా, అఫ్కోర్స్ ఇప్పుడు ఆర్డర్ చేసుకుని కూడా తెప్పించుకుంటున్నారు. ఆర్డర్ చేయటం కూడా ఒక ప్రెషరే అని చెప్తాను నేను. ఆర్డర్ చేయాలి కదా, మొబైల్ తీసుకోవాలి, ఆర్డర్ చేయాలి, ఇది కూడా ఒక ఒక చిన్నపాటి పనే. కాకపోతే బయటకు వెళ్ళడం అనేది తప్పుతుంది. కానీ మ్యాక్సిమం చూసుకుంటే బయట పనులు కూడా వీళ్ళు చేసుకుంటున్నారు. ఆఫీసులకి వెళ్తున్నారు ఒక్కళ్ళే. గతంలో ఒక్కళ్ళే బయటకు వెళ్ళాలంటే పంపేవారు కాదు. ఇప్పుడు ఆడవాళ్ళు ఒంటరిగా బయటకు వెళ్తున్నారు. అది కూడా ఈ లోపల కొంచెం వాళ్ళకి ఉంటుంది, ఒకళ్ళు వెళ్తున్నాం ఈ టైం అప్పుడు ఆ టైం కొంత ఉంటుంది, ఆ టెన్షన్ కూడా ఉంటుంది. ఈ ఈ కో కోపం కోపానికి ఈ ఈ కారణాలన్నీ కూడా దోహదం చేస్తాయి. ఒక్క రీజన్ అని చెప్పలేం. ఇంట్లో మా హస్బెండ్తో ఏదైనా మనకి అభిప్రాయ భేదాలు ఉన్నాయి, లేకపోతే ఇన్లాస్ ఉన్నారు, లేకపోతే ఆ రోజు ఏదైనా చుట్టాల గ్యాదరింగ్ ఉంది, ఇవన్నీ కూడా బ్రెయిన్లో లేడీస్కి కదులుతూ ఉంటాయి. ఎలాగ మనం ముందు ప్రయారిటీ ఇచ్చుకొని ఏ పని ముందు ఏ పని వెనక ఇవన్నీ చూసుకోవాల్సి ఉన్న క్రమంలో వాళ్ళకి ఏమవుతుందంటే కొంచెం ఫ్రస్ట్రేషన్ వస్తుంది. అయితే మీరు చెప్పినట్టు గత పదేళ్లలో చెప్తున్నాను కదా, ఏ కాలానికి ఆ ప్రెషర్స్, ఏ కాలానికి ఆ చేంజెస్ వల్ల ఇది కూడా చేంజ్ అవుతూ వస్తుంది. ఈ కోపం అనేది పెరగడం అనేది కూడా ఎక్కువ వస్తుంది. ఎందుకంటే గతంలో వీళ్ళు ఏది కూడా మాట్లాడటానికి ఛాన్స్ ఇచ్చేవారు కాదు. ఇష్టం ఉన్నా లేకపోయినా మనకి పలానా పనిలో మనకి స్కిల్ ఉంది, నేను చేయగలను, నాకు ఇది ఇష్టము, నాకు ఇది కావాలి, ఇలాంటివి అడగటానికి చెప్పడానికి కూడా రైట్స్ లేవు ఒకప్పుడు. వాళ్ళు ఎక్కడో ఒకళ్ళు వచ్చారులేండి, అది మరీ తీసేయడానికి లేదు. కాకపోతే మెజారిటీ చూసుకుంటే లేదు. అప్పుడు ఆడవాళ్ళందరూ కూడా లోపల లోపలే వాళ్ళ కోరికల్ని, భావాల్ని, ఇష్టాలని లోపలే ఉంచుకునేవారు, బయటకి చెప్పగలిగేవాళ్ళు కాదు, చాలా తక్కువ మంది చెప్పేవారు. ఇప్పుడేంటి, వాళ్ళది ఏదైనా సరే నాకు ఇది కావాలి అని చెప్పగలుగుతున్నారు, నాకు ఇది నో అని చెప్పగలుగుతున్నారు. ఎందుకు ఆ చెప్పడంలో వాళ్ళకి ఏమవుతుందంటే వాయిస్ చేంజ్ అవుతుంది, లోపల భావానికి అనుగుణంగా వాయిస్ చేంజ్ అవుతుంది. సో వాళ్ళకి ఆ గతంలో ఉన్న కొంచెం కోపాలు అవి కూడా మిక్స్ చేసి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎలా, నాకు ఇది వద్దు, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, నన్ను ఎవరు ఆపుతారో చూస్తాను అంటే వాళ్ళ లోపల ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్ని మిక్స్ చేసి వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేయగలుగుతున్నారు. అయితే వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేయటానికి కావాల్సినంత స్వేచ్ఛ వచ్చింది కాబట్టి కోపం చూపించాల్సిన అవసరం అయితే లేదు కదా. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఏదో సర్వే చేసామని చెప్తున్నారు కదా, ఆ సర్వేలో చూస్తే కోపతాపాలు బాగానే ఉన్నాయి. కొన్ని ఆహ్, దేశాల్లో వీళ్ళందరూ గ్యాదర్ అయ్యి ఒక ఒక డే కోపం డే అట. ఆ కోపం డే అని యాంగ్రీ డే ఏదో పెట్టుకొని అందరూ కలిసి గట్టిగా అరుచుకుంటారంట.
<laughs>
దాంట్లో ఇంతవరకే అరవాలి, ఇంతవరకే అరవాలి అనేది లేదు. ఎంతసేపైనా twenty to thirty minutes high రేంజ్‌లో అరుచుకోవచ్చు. అంటే మనం చెప్పుకుంటాం లాఫింగ్ ఎక్సర్‌సైజ్ అని చెప్తాం కదా! అలాంటిదనమాట ఇది గూడా. అంటే ఇది గూడా ఆరోగ్యానికి మంచిదే. అంటే కోప్ నవ్వితే లోపల ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా బయటకెళ్తుందని చెప్తారు గానీ, ఇది గూడా ఒక ఇదే. గట్టిగా అ అరిస్తే కూడా లోపలున్న ఫ్రస్ట్రేషన్ బయటకెళ్తుంది. బీపీలు గట్రా రావు అని చెప్పి కూడా చాలామంది అంటుంటారు. సో, ఆ కోపం వచ్చినప్పుడు ఎవరు కూడా దీనికొక మెథడ్ ఉంది. ఏంటంటే కోపం వచ్చినప్పుడు మనం దాన్ని అరిచి, చేసి మనం చూపించాల్సిన అవసరం కూడా లేదు. ఆహ్, మనం ఎట్లా అంటే దీన్ని ఆహ్, దెబ్బలాడుకోవాల్సిన అవసరం లేదు. కాసేపు చూడండి, కొంతమంది గిన్నెలు విసిరేస్తుంటారు.
ఓ ఎక్స్ప్రెషన్, అది
ఎక్స్‌ప్రెషను. ఆ ఆ గిన్నెలు విసిరేయటం ద్వారా కోపం సగం తీరిపోతుంది. ఎవరైతే ఏ వ్యక్తి మీదైతే మనకు కోపం వస్తుందో ఆ వ్యక్తి మన మాట వినరు. మన మన చెప్పనివ్వరు.
మనం ఇక్కడ ఇంకోటి కూడా గమనించవచ్చు రజనీ గారు, మగవాళ్ళకి కోపం వచ్చింది అనుకోండి, చేతిలో ఏది ఉంటే అది విసిరి కొడతారు, ఆడవాళ్ళేమో గట్టిగా అరుస్తారు.
ఆ! ఆ! కొడతారు గూడా. ఆ!
<laughs>
వాళ్ళు ఎవరినైనా కొట్టే హక్కు వాళ్ళు తీసుకునుంటారు. కలిగి ఉంటారు. ఆహ్, అది అదే ఆడవాళ్ళు పిల్లల్ని ఒక దెబ్బేసిన భర్త అడ్డొచ్చేస్తుంటాడు ఒక్కొక్కళ్ళ ఇంట్లో. అంటే ఏంటంటే నీకు నీకు హక్కు లేదు. అంటే కొడితే తనే కొట్టాలా? ఒకప్పుడు నాన్న కొడతాడు, నాన్న కొడతాడు అనే భయమే ఉండేది. అమ్మ కొడుతుందని భయం అసలు లేదు. కదా! కానీ ఆహ్, ఇప్పుడేంటి ఆహ్, అమ్మలు కూడా కొడుతున్నారనుకోండి అవసరాన్ని బట్టి, అది పక్కన పెడితే. ఒకప్పుడు నాన్నలే కొడతారు కాబట్టి ఆ రైట్ నాన్నదే. అందుకే నాన్నలకి భయపడేవారు చూడండి అప్పట్లో. అమ్మలకి భయపడేవారు కాదు. అమ్మలంటే చాలా ఆహ్, అలుసుగా ఉండేది. ప్రతీదీ అమ్మ దగ్గర గారాలు పోవడం, ఆహ్, అది కావాలి, ఇది కావాలని అట్లా ఉండేది. కాబట్టి ఇప్పుడు ఈ జాబ్స్‌కి వెళ్ళడము, వాళ్ళ భావాల్ని బయటకి చెప్పాలి. మేము మేము చెప్పకపోతే ఎట్లా? మాకు ఇది కావాలి అని గట్టిగా చెప్పగలుగుతున్నారు. క అదే అదే కోపాన్ని చూపిస్తూ కూడా చెప్తున్నారు వీళ్ళు. ఓవరాల్‌గా ఏంటంటే ఈ కోపాన్ని మనము అదుపు చేసుకోవాల్సిందే, కొంత అవసరాన్ని బట్టి మనం ఎక్స్‌ప్రెస్ చేయాలి.
ఇంకొకటి రజనీ గారు, ఆడవాళ్ళల్లో కోపం పెరగడానికి ఇంకొన్ని కారణాలను కూడా మనం చెప్పుకోవచ్చు.
చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా ఆరోగ్యపరమైన కారణాలు, hormonal imbalance, P C O D issues, P M S, pre menstrual disease లాంటివి కూడా మనకు కనిపిస్తున్నాయి.
హ్మ్. అవును. అవును. అవును.
సిండ్రోమ్ అంటారు దాన్ని, ప్రీ మెన్స్ట్రువల్ సిండ్రోమ్.
అవును. సిండ్రోమ్.
ఇలాంటివి కూడా మహిళల్లో కోపం పెరగడానికి కారణాలు అవ్వచ్చు. ఎందుకంటే రెండు జాబ్స్ చేయడం, ఫ్యామిలీని ఇవన్నీ బ్యాలెన్స్ చేయడం, వీటి వల్ల కూడా ఆడవాళ్ళల్లో ప్రెషర్ పెరిగిపోయి కోపం అనేది పెరిగిపోతున్నట్టుగా కనిపిస్తుంది.
అవును. చాలా. రీజన్స్ చాలా ఉన్నాయి స్వరూప గారు. ఒక్కటి కాదు. మనకి టైం ఉండాలి గానీ చాలా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీరన్నట్టు హెల్త్ బాగోకపోతే ఆ ఇంపాక్ట్ చాలా పడుతుందండి బ్రెయిన్ మీద. అది ఆహ్, లోపల ఆ సిక్‌నెస్‌ని భరిస్తూ ఇంటి వ్యవహారాలన్నీ చూసుకునేటప్పుడు అది అదుపు అవ్వదు, ఒక్కొక్కసారి కోపం వస్తది.
పిల్లలు కూడా ఒక కారణం. ఎందుకంటే పొద్దున్న లేచినప్పటి నుంచి గ్యాడ్జెట్స్, సెల్ ఫోన్స్, ట్యాబ్స్ పట్టుకొని ఉంటారు.
కారణమవుతారు. ఆ! బాగా. చూడండి. ఒకప్పుడు పిల్లలకి టైంకి పెట్టాలి, మా అల్లరి చేస్తున్నారు, ఆహ్, తిండి సరిగ్గా తినట్లేదు అనే విషయాలే ఉండేవి. కానీ ఇప్పుడు వాళ్ళు ఎటు పోతున్నారో, ఏం అలవాట్లు చేసుకుంటున్నారో, ఏం చూస్తున్నారో, ఇప్పుడు ఈ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఏమేమి యూజ్ చేస్తున్నారో, అసలు ఏం చూస్తున్నారో, ఈ టెన్షన్ కూడా మదర్కి పెరిగిపోయింది. ఇప్పుడు ఆ రోజులకి ఈ రోజులకి చూస్తే మగవాళ్ళ హస్బెండ్స్ ఎక్కువగా ఇంటిని పట్టించుకోవట్లేదు చూడండి. ఎక్కువగా పట్టించుకునేది స్త్రీలే. కాబట్టి వీళ్ళకే ఎక్కువ కోపతాపాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో ఇన్లాస్ ఉన్నారనుకోండి, ఆ వేధింపులు ఇంకా ఉంటాయి. ఇప్పుడు వాళ్ళ వేధింపులు భరిస్తూ, వాళ్ళకి సర్వీసెస్ చేస్తూ, ఇక్కడ పిల్లల్ని చూసుకుంటూ, ఇక్కడ హస్బెండ్ని చూసుకుంటూ, తన జాబ్ హోల్డర్ అయితే బయటకు వెళ్ళి ఆఫీస్లో ఆ ప్రెషర్స్ ఉంటాయి, అక్కడ అవి ఫేస్ చేయాలి. ఇంకా నేబర్స్ నుంచి కానీ సొసైటీలో అనేకం ఉంటాయి. అంటే ఇవన్నీ అన్నీ ఒకటేసారి ఉంటాయంటే కొన్ని ఉండొచ్చు, అందరికీ అన్నీ ఉంటాయని మనం చెప్పలేం. ఇప్పుడు పది ఉన్నాయనుకోండి, కొంతమందికి ఐదారు ఉండొచ్చు, ఒకళ్ళకి నాలుగు ఉండొచ్చు, ఒకళ్ళకి ఏడు ఉండొచ్చు, ఇన్ని ప్రెషర్స్ ఉంటాయి. కానీ అన్ని ప్రెషర్స్ తోటి వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ వచ్చేసి కోపానికి దారితీస్తుంది.
రజనీ గారు, ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా మహిళల్లో కోపం పెరిగిపోతున్న ఒక ఐదారు దేశాల లిస్టులో భారత్ కూడా ఉందండి.
ఉంది.
మామూలుగా మన భారతీయ మహిళలు అంటే ఓర్పు, సహనం, ఓపిక వీటన్నిటికీ కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్తారు. అలాంటి మన భారతీయ మహిళల్లో కూడా కా ఈ కోపం ఎందుకు పెరిగిపోతుంది అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఈ కారణాలు, ఇంకా ఏమైనా ప్రత్యేక కారణాలు ఉన్నాయంటారా?
అంటే స్వతంత్రత అనేది బాగా వచ్చేసింది కదా, ఇండిపెండెన్సీ, ఇండివిజువాలిటీ వచ్చేసింది. ఎందుకు భరించాలి, నా ఇష్టం, నాకు కావాల్సినట్టుగా నేను ఉంటాను, ఈ రీజనింగ్స్ వల్ల ఆ కోపం కూడా వస్తుంది. ఎందుకనంటే నా నా ఇష్టం, నేను ఉంటా, ఎవరైనా అదుపు చేసినా వాళ్ళు ఒప్పుకోరు. తర్వాత సర్వస్వతంత్రురాలు నేను, నేను ఎలా అయినా ఉంటాను. ఈ ఈ రీజనింగ్స్ వల్ల వాళ్ళు ఏది కూడా భరించే ఇది వాళ్ళల్లో ఉండటం లేదు, ఒక ఓర్పు ఉండట్లేదు. అసలు నేను ఎందుకు నేను ఫేస్ చేయాలి, అసలు నేనెందుకు సహనం చూపించాలి, అసలు నాకేంటి అవసరం సహనం చూపించాల్సింది, సంపాదిస్తున్నా, నాకు నచ్చట్లేదు, నాకు నచ్చట్లేదు.
నేను సంపాదిస్తున్నాను కదా, కట్నం తెచ్చాను కదా, ఇన్ని కారణాలు కనిపిస్తున్నాయి.
పెళ్ళి కాని వాళ్ళ గురించి చెప్పుకోవాలనుకుంటే అసలు నేనెందుకు భరించాలి, నాకేంటి అవసరం. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తుంటాము, కొంచెం చేయి తగిలినా సరే ఎంత కోపంగా చూస్తారు. అంటే ఏంటంటే ఎవ్వరి ఇది మనకొద్దు, టచ్ అయితే కూడా సహి సహించలేనితనం వచ్చేసింది, ఓర్పు అనేది లేకుండా పోయింది. ఎందుకంటే ఇండివిజువాలిటీ, నా నేను, నాది, నాకు నాకు ఇదే నచ్చింది, నేను ఇలాగే ఉంటాను, నాకేది అడ్డు రాకూడదు, టైం వేస్ట్ అవ్వకూడదు, తర్వాత ఒకళ్ళ మాట వినకూడదు, నాకు అన్నీ తెలుసు, ఈ ఎన్ని రీజనింగ్స్ అన్నమాట. ఎక్కడా కూడా వాళ్ళు ఒక నిమిషం వెయిట్ చేయరు.
ఈ కోపం అనేదాన్ని మనం పాజిటివ్గా చూడాలంటారా, నెగిటివ్ అంటారా? అసలు కుటుంబ వ్యవస్థ మీద ఆడవాళ్ల కోపం ప్రభావం ఎలా ఉంటుంది?
అవసరాన్ని బట్టి కొంచెం కోపం చూపించాలండి. ఇప్పుడు బ్యాలెన్స్ చేయాలి అంటే ఎప్పుడు ప్రేమే సరిపోదు కదా. కొంచెం కొన్ని సందర్భాల్లో కొంచెం పిల్లలతో కొంచెం సీరియస్గా చెప్పాల్సి వస్తుంది, తప్పదు అది. అలాగే మనం ప్రతి చోట నవ్వుతూ మంచితనంగా ఉన్నామంటే అందరూ అలుసు కూడా చేస్తారు. ఇప్పుడు ఒక ఒక వ్యక్తిని తీసుకుందాము, తను అన్ని విషయాల్లో పాజిటివ్గా ఉంటుంది, అందరితో నవ్వుతూ ఉంటుంది, అంటే తెలివి లేక కాదు, అదేంటో తెలియక కాదు, వాళ్ళేంటో తెలియక కాదు, కానీ ఒకవేళ వెళ్తున్న ఒక వ్యక్తి అలా ఉన్నప్పుడు అందరూ కలిసి వాళ్ళని చులకన చేస్తారు. తనకేమీ చేత కాదనో, అని మాట్లాడటం చేత కాదనో, లేకపోతే మాటలు పడుతుంది అనో, ఏదో ఒక పేరు అనుకునేసి వాళ్ళు చులకన చేస్తారు. కాబట్టి ఈ సీరియస్నెస్ అనేది, కోపం అనేది తప్పకుండా ఉండాలి. కానీ అది ఎక్కడ బయటకు తీయాలో అక్కడ తీయాలి. ఎవరి మీద ఎప్పుడు చూపించాలో అంత చూపించాలి, ఎంత చూపించాలో అంత చూపించాల్సిందే. లేకపోతే ఏ మనిషి కూడా బ్రతకలేడు. ఇటువంటి ప్రస్తుతం ఉన్న సమాజ పరిస్థితుల్లో ఆ మనిషికి కొంచెం ఉండాలి, కానీ ఎక్కడ ఉండాలి, ఎంత ఉండాలి అనేది కూడా తెలుసుకోవాలి.
మహిళల్లో కోపానికి బలమైన కారణాలైతే కనిపిస్తున్నాయి. కోపంతో పాటు ఆవేదన, అలాగే ఒత్తిడి, ప్రెషర్ లాంటివి కూడా బాగా పెరిగిపోయాయి. మహిళల్లో ఇవి పెరిగిపోయిన కొద్దీ రాబోయే రోజుల్లో అయితే నష్టమే. కుటుంబ సభ్యులందరి మద్దతుతో మహిళల్లో వీటన్నిటినీ తగ్గించే ప్రయత్నం అయితే చేయాల్సిన అవసరం ఉంది. లేదు అంటే ఆరోగ్యపరంగా, సామాజికంగా అనేక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. Thank you so much Rajini గారు.
Thank you అండి.